Suryagrahanam, గ్రహాల మార్పు. ఈ రాశుల వారు నక్కతోక తొక్కినట్టే. ఇక మేషరాశి. ఈ రాశికి రాజ్యాధిపతి కుజుడితో సహా నాలుగు గ్రహ రాశులు మారడం గ్రహణం వల్ల జీవితంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. పదోన్నతి, భారీ జీతభత్యాలతో కూడిన ఈ ఉద్యోగంలోకి మారడానికి ఉద్యోగులకు బాగా అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో వృద్ధి చెందడంతో పాటు ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృషభం రాశి. ఈ రాశికి నాలుగైదు స్థానంలో గ్రహాల మార్పు జరగడంతో పాటు గ్రహాల అంటే గ్రహణ ప్రభావం వల్ల రాజపూజ్యులు కలుగుతారు. ప్రభుత్వ మూలిక గుర్తింపు లభిస్తుంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన ప్రాప్తికి సంబంధించిన శుభవార్తనే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. ఒక ప్రముఖుడిగా గుర్తింపు లభించే అవకాశం ఉంది. కర్కాటకం రాశి. గ్రహాల మార్పుతో తృతీయ స్థానంలో బలపడుతున్నందువల్ల ఏ కొద్ది ప్రయత్నం చేపట్టినా విజయం సాధించడం జరుగుతుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు చక్కబడి ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, సెక్యులేషన్లతో సహా అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ బాగా లభిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలను కొద్దిపాటి మార్పులతో కొత్త పుంతలు తొక్కిస్తారు. మొత్తానికి ఆస్తి కూడా కలిసి వస్తుందన్నమాట. పిత్రార్జితం లభిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి బాగా అవకాశం ఉంది. వృశ్చిక రాశి. నాలుగు గ్రహాల గ్రహాల మార్పుతో పాటు గ్రహణ ప్రభావం కూడా లాభస్థానంలో బాగా అనుకూలంగా మారుతున్నందువల్ల కొన్ని సమస్యల నుంచి, ఒత్తిళ్ల నుంచి విముక్తి లభిస్తుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా, సానుకూలంగా సాగిపోతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. రావాల్సిన సొమ్ము బాకీలను రాబట్టుకుంటారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. విదేశీయానికి మార్గం సుగమనం అవుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ రాశికి దశమ స్థానంలో గ్రహాల మార్పు గ్రహణం వల్ల ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం మారడానికి ఆఫర్లు అందుతాయి. కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవకాశం ఉంది. ఉద్యోగంలో అన్ని విధాల ప్రాధాన్యం పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆదాయానికి లోటు ఉండదు. మకరం. ఈ రాశికి భాగ్యస్థానంలో గ్రహాల మార్పు వల్ల శుభ ఎక్కువగా వినే అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అంది వస్తాయి. ఉద్యోగులకు భారీ జీతభత్యాలతో కూడిన పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన ప్రాప్తికి సంబంధించి శుభవార్త వింటారు. వారసత్వ సంపద లభిస్తుంది. భూలాభం కూడా కలుగుతుంది.